హాయ్ అండి, మన పేజ్లో అయితే ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే వచ్చేసిందండి. మీరైతే ఇక్కడ ఒకసారి శారీ అయితే యూస్ చేయొచ్చు. ఫ్యాండీ సాటిన్లో మనకైతే ఫ్యాబ్రిక్ వచ్చేసి ఫ్యాండీ సాటిన్ అయితే వస్తుందండి. ఇక్కడ మనకు శారీ కూడా టోటల్గా మ్యాంగో డిజైన్ వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుంది. సీపల్లు డిజైన్ అండ్ సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. ఒకసారి మీరు వర్క్ అయితే చూడొచ్చు. అండ్ శారీ కూడా చాలా లైట్ వెయిట్గా ఉంది, మంచిగా బాగుందండి. ఒకసారి పళ్ళు అండి, ఇది పళ్ళు అయితే చూసుకోవచ్చు. మనకు టోటల్గా శారీ అంతా మాత్రం ఈ విధంగా బూటీస్ అయితే ప్రొవైడ్ చేసిళ్ళు. అండ్ టోటల్గా మనకు శారీ అయితే లైట్గా అయితే షైనింగ్ కూడా అయితే ఉంటుంది. నైట్ టైంలో కూడా కట్టుకున్న చాలా బాగుంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మాత్రం ఈ విధంగా అయితే వస్తుందండి. మనకు వర్క్ అయితే వస్తుంది హ్యాండ్స్కి అండ్ ఫ్రంట్ బ్యాక్ అయితే ఈ విధంగా అయితే మనకు వర్క్ అయితే వస్తుంది. ఇందులో అయితే మంచిగా డార్క్ కలర్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నామండి. మీరైతే ఒకసారి అయితే ఇక్కడ కలర్స్ అయితే చూసేయండి. సేమ్ మనకు శారీ ఏ కలర్ అయితే వస్తుందో బ్లౌజ్ కూడా అదే కలర్ అయితే వస్తుంది. శారీ ప్రైస్ వచ్చేసి 999 ఆన్లైన్ పేమెంట్ అండి. అండ్ సిఓడి పేమెంట్ వాళ్ళకు 1049. బట్ సిఓడి ఆప్షన్ పెట్టుకున్న వాళ్ళకైతే ముందుగా 150 అయితే పే చేయాల్సి అయితే ఉంటుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుందండి. మిగిలిన అన్ని శారీస్కి సేమ్ కలర్ అయితే వస్తుంది. ఒక క్రీమ్ కలర్కి మాత్రం మనకి ఈ విధంగా కాంట్రాస్ట్ అయితే వస్తుంది. సో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేసి మీ ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Thank you.